అందరికీ నమస్కారం. నమస్కారం. మా పాఠశాల పేరు MPPS POTHUGAL. ఇప్పుడు మేము పాడబోయే గేయం చిట్యాల ఐలమ్మ. Let's start.
Ailamma చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ.
ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ.
అయిన వారి రీతిగైన ఐలమ్మను పట్వారి చిత్రంగా చూసిండు, ఊరి పట్వారి చిత్రంగా చూసిండు.
పట్వారి చిత్రంగా చూసిండు, ఊరి పట్వారి చిత్రంగా చూసిండు.
కాలి కింది చెప్పులోలే ఉండేటిది తలకెక్కుడేమని తలచిండు, తలకెక్కుడేమని తలచిండు.
తలకెక్కుడేమని తలచిండు.
కూలీ చేసేటోళ్ళు కౌలు పనేందని పటపట పండ్లను కొరికిండు, వాడు పటపట పండ్లను కొరికిండు.
పటపట పండ్లను కొరికిండు, వాడు పటపట పండ్లను కొరికిండు.
కౌలు బందు చేసి కూలికి రమ్మంటే కయ్యానికే సిద్ధమయ్యింది ఆయమ్మ, కయ్యానికే సిద్ధమయ్యింది ఆయమ్మ.
కయ్యానికే సిద్ధమయ్యింది ఆయమ్మ.
ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ.
ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ.
మాటినా లేదని మండిన పట్వారి పాము తీరుగా పగబట్టిండు, పాము తీరుగా పగబట్టిండు.
పాము తీరుగా పగబట్టిండు.
దేశముఖు రామచంద్రారెడ్డిని కలిసి కుట్రలెన్నో తాను చేసిండు, కుట్రలెన్నో తాను చేసిండు.
కుట్రలెన్నో తాను చేసిండు.
పొలమంతా నాశనమునరించి ఆగక పంటనింటికి గొంచబోయిండు, పంటనింటికి గొంచబోయిండు.
పంట ఇంటికి కొంచబోయిండు.
వాని అన్యాయాన్ని మానక ఎదిరించి కొంగు నడుముకు చుట్టి కోర్టుల్లో గెలిచింది, నడుముకు చుట్టి కోర్టుల్లో గెలిచింది.
కోర్టుల్లో గెలిచింది.
ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ.
ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ.